మేక నమ్ముకు పంపిస్తే మరి గారు మళ్ళీ వెనక్కి తెచ్చారు ఎందుకో కంచాల టైం మాత్రం టెన్షన్ గా వచ్చి కూర్చుంటాడు అడగరేంటి బావ గారు అడుగుతా ఏరా మాట్లాడకుండా పోతామే అమ్మలేదా ఎలా అమ్మంటావు అన్నయ్య ఇది తల్లి కడుపులోంచి బయట పడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నవాడిని మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయి వాడికి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ్య విన్నారా బాబాయ్ మొదట ముద్ద నాకు నీకు పెట్టాకే నేను తింటానమ్మా ఆ చి వాసన చి నోర్మ అమ్మ గద బాబడవాక ఏంటి చంపేస్తాను అయినా నీకు పెట్టిన తినకుండా అందరి కంటల మీద ఎగబడతావే ఎందుకు వదిన దాని చెడతా అన్నో నిజంగానే వాసన వస్తుంది ముప్పొద్దులో మూడు గంగాలాల వేడన్నాలు వండి వాచడానికి ఇక్కడ ఎవరు తిరిగ్గా లేరు అయినా మిగిలిపోయిన అన్నం బయట బారేసుకుంటారా ఏంటి ఎవరింట తింటలేదు అలాంటప్పుడు అమ్మ మాకు కూడా పెట్టించుకోలేదు అక్కడికేమో మీ తమ్ముడి మీద మీకు ప్రేమ ఉన్నట్టు మాకేమో లేనట్టు ఉన్నది ఏదో పెట్టాం దిగితే మొత్తం ఇంగమనండి లేకపోతే వెళ్ళి చేయి కడుక్కోమనండి కూసుకుంటావు ఇద్దరం చేసే పని కూడా చేస్తాడు ఆ మా నాన్నడు గురించి తినే తిండి అక్కడే తింటాడు పగరికి పోతురానికి పాలిక్కువ పాలిచ్చే గేదెలు ఎక్కువ అన్నట్టు చాలా దిగుకేం తక్కువ లేదు భద్రజనం ఒరేయ్ భద్రజలం రేట్ మీదెళ్ళోడి ఏం పిలవక్కర్లేదు రే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి వచ్చి గట్టి ఎండి గట్టి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరేద్దామని లేదు పేమ ఉండాలిరా పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలిపికొచ్చాను ఆవకాయ కూడా కలిపావా ఓ కూడా కలిపాను పెడతా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా చూసుకుంటున్నాను ఎండి చెల్లవి చూస్తున్నావు అతను వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వేధవా సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ తప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ పదరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకేనా గెలుద్దామనే వాడు గెలుద్దామనే వీడికి మ్యాచ్ ఎక్కువ మోత్ తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు పంట అతను అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్బెంక్లా ఉన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి పెట్టుకోవాలని ఏమి ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లు పడి మీరందరు గోదాల్లో మునిపో అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే ఏంటి ఇప్పుడు ఆడి గుండెలు ఇవ్వాలా మీరే చేతి ఉంది కదా అమ్మ డబ్బు ఒట్టుపోదామని మా మాత వాటాలు మీ ఐదు పూచ పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మా నాన్న వాడిని డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు రాలిపోతాయి మరో మాట మాట్లాడే ఉంటే నాకు చదువు రాక్కాదు ఆడి కోసం త్యాగం చేశా అన్నయ్య నువ్వు బలక బలకం పట్టుకో నేను బల్గు పారా పట్టుకుంటానన్న అన్నయ్య నువ్వు బయటలోకి వెళ్ళు నేను బర్రెల కాపలాకెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా నేను పెట్టుకుంటానన్న ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టి ఆడు చదువుకొని ఒప్పుడు అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమ అలాంట బాబాయ్ పదిహేను ఏళ్ళుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి ఏంటి నిలదీస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు విజయ్ మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు అరే ఆపరేషన్ అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటే నేను రాత్రి కేడ పడుకుని పొద్దుటే వెళ్ళిపోండి లేదా అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం కొట్టుపోలేదు అమ్మా మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయికి రావుడికి రావణాసురుడుకున్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం ఎక్కడ మీరు చేసే అవుట్ కూడా పాట్ మీరు పైన చెట్ల ఎట్టగానే పై అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ కాళ్ళకారపడతాం అనుకుంటున్నారా ఏయ్ పిచ్చి పిచ్చి చేసేదేశారంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసి అవసరం అనే తెలియటనుకుంటున్నారా పిచ్చియా నోరు జారుతున్నావు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడడంటే మెడకాయలు తిగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు ఎవుడ్రా నువ్వు ఎవుడ్రా నువ్వు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవడు మీరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకు వెళ్ళిపోండి లేకపోతే గోదాట్టు కలిపేస్తాం ఇచ్చే గారు మీ ఊరు వచ్చింది పొలం మీ డబ్బు తీసుకెళ్ళడానికి మా పని కాకుండా కదలం నువ్వెవరా చెప్పటానికి మనిషినిరా పశువులు నాన్న మీరే చీ చేసుకుంటారా రెండు

అది గుర్తుంచుకోండి నేను కట్టు మీకు ఇచ్చానంటే పొట్టు పొట్టు నీళ్లు కూడా మీ చెవులోకి రావు నేను కాదన్నానంటే కూడా బయటికి రాదు ఆకలి సాగు చెవులు పోయటం ఇదే ఆడు కాళ్ళు ఎరుకొంటువును వీళ్ళు కాళ్ళు పట్టుకొని మట్టుకొని అటునా ఏటని అబ్బా నాటకాలు అటునా ఆయదు వాడేమా వారి చేతి నీ కాలు పట్టుదమ్మ టై కారపడతా పడుతురా బొద్దుల అనుకుంటాం ఎంట్రా పడు కాళ్ళ మీద నేను తప్పు చేయలేదన్నయ్యా ఏంట్రా ఎదురు చెప్తున్నావు వెళ్ళి కాళ్ళు పట్టుకో నేను తప్పు చేయలేదన్నయ్యా చెప్పరా చెప్పు ఆడెందుకు పడతారా ఆడ పడ్డ మీరు ఏమే అయినా పడవద్దు అందరూ కట్ట కట్టుకుని ఈ దిన పడుతురు కానీ ఏమయ్యా మమ్మల్ని బతకనివా ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చి పెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలెడు పప్పు వండి పెడితే సగవన్నానికే సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం బాగాలేదా అని వస్తాం

గండి నేనే వెళ్ళిపోతాను ఆగో ఆ సూట్ టీస్లో ఏం తీసుకెళ్తున్నారో చూడండి నీకొక్కళ్ళుకొక్కళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు వదినమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మేం తీసుకెట్టలేదు ఫోటో మాత్రమే చిట్టమ్మా నా కోసం ఎవ్వరూ రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు అందుకే ఇక్కడ కూర్చున్నా ఎక్కడికి పట్టణానికమ్మా నీ దగ్గర డబ్బులున్నాయా నా దగ్గర డబ్బులు లేవమ్మా పట్టణం వెళ్తున్నాను బోల్డన్ డబ్బులు తెచ్చిస్తా నీకు ముందు వెళ్ళడానికి లేవు గానీ వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద బడిలో మాస్టర్ చెప్పారు చిన్న ఎదిగే వయసు పారే ఖర్చయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే నుండి నీకేం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరు నేను మంచోడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి మా అమ్మ నాన్న కూడా నేను చాలా మంచివాడు అనాలి సరేనా గేదె పాలంత స్వచ్ఛమైన మనసు అన్న అనేది నీకు అంతా మంచి జరిగింది మంచోడికి లోపల అంతా మంచి జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళ కద్దుకుని పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా மாதிக்கிறேன் <muchas> மாதிக்கிறேன் <muchas> <muchas> కేకేస్తే చాలు మెరుపల్లె వచ్చేవాడు మాయల్లే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకేయ్యాలి అయ్యా ఆ కళ్ళంటే నీళ్ళేంటయ్యా పల్లెను వదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది వాళ్ళు వద్దనుకున్న నోరు లేని జీవాలు నిన్ను వెతుకుంటూ వస్తాయి లక్ష్మణుడు బాబాయ్ మా పుట్టి గురిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళ్తున్నా రైనా వాళ్లే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా

ఇది వద్దు బాబు ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎగ్గిలన్నమే మాకు చాలు బాబు చచ్చ ఇది రక్తపు రక్త బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు రంగుడిజం చేసాయిగా ఇలాంటి నితురు కూడు తినడానికి మేము రగుడీలము గూండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చాందగా నానేవాళ్ళు లేకయ్యేలా ముష్టివాళ్ళం అయ్యాం కానీ నీలా వాళ్ళం మాత్రం కాదు బాబు చూడు మీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ సినిమా చూస్తా పెళ్ళి బాబు వెళ్ళి మీ సబ్దాలు తీర్చుకోండి పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను మంచి పేరు తీసుకురా మంచి పేరు తీసుకురా